శ్రీ మహాగణేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాశివధ గోత్రద్వస్య గోత్రోద్భవాయ కందిమల్లి గోత్రద్వస్య యజమాననామధేయస్య కృష్ణయ్య నామధేయస్య ప్రణికా శ్రీనామధేయస్య గీతికా శ్రీనామధేయస్య సహ కుటుంబ సహబాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత ఫలితస్థో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అధ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం శీతికంఠాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం వీరాయ నమః. ఓం వీరేంద్ర నమః. ఓం వీరాగ్రగణ్య నమః. ఓం వేదాంతరహితాయ నమః. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర ఔషధపూజాంచ సమర్పయామి. ఓం వనస్పతిభి నానాగంధ సంయుతః అగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది పరిమళ ధూపమాఘ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓమఘోరేభ్య ఘోరేభ్య ఘోర ఘోరతరేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈరోజు అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం అబ్బినాయుడుపల్లి గ్రామస్తులైనటువంటి మరి కీర్తిశేషులు శ్రీ గడికోట విమల గారు, అలాగే వారి తండ్రి అయినటువంటి గడికోట కృష్ణయ్య గార్ల కుమార్తె అయినటువంటి గడికోట గీతికాశ్రీ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి గడికోట గీతికాశ్రీ ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరియు అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ద్వారా కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ ఉన్నటువంటి మాతృదేవోభవ ఆశ్రమం గురించి తెలుసుకొని అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ వారి ఆధ్వర్యంలో మరి వారి తండ్రి గారైనటువంటి గడికోట కృష్ణయ్య గారు, అక్క ప్రణికాశ్రీ మరియు కుటుంబ సభ్యులు మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ పది మందికి ఆదర్శంగా నిలుస్తా ఉన్నారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, అలాగే మరి గీతికశ్రీ తల్లిగారైనటువంటి గడికోట విమల గారు మన మధ్యలో లేరు. వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని, అలాగే మరి ఆ భగవంతుడు వారి కుటుంబ సభ్యులకి మనోధైర్యాన్ని కల్పించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి యొక్క ఆశ్రమం గురించి, ఈ యొక్క అనాథల గురించి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారు ఈ యొక్క అభాగ్యులకి ప్రతి నెల కూడా ఏదో విధంగా చాలా మంది ఆధ్వర్యంలో చాలా మంది ద్వారా మరి ఈ యొక్క అభాగ్యుల గురించి తెలియజేసి ఇక్కడ పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరిపించి మరి ఎంతో మానవత్వాన్ని చాటుకుంటున్నారు. కాబట్టి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.